తిరుచానూరు ప్రైవేటు భూముల్లో భూ కబ్జాకు పాల్పడిన వైసీపీ అడ్డుకున్న సిపిఎం, మద్దతుగా జనసేన, టీడీపీ. తిరుచానూరులో అమ్మవారి ఆస్తులు, పంచాయతీ ఆస్తులు పూర్తయి ప్రైవేటు భూముల్లో చొరబడుతున్నారు. కందారపు మురళి తీవ్ర విమర్శ. తిరుచానూరు పంచాయతీలో వైసీపీ అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతున్నదని, ఇప్పటి వరకు టీటీడీ ఆస్తులు, పంచాయతీ ఆస్తులపై దందాలు నడిపిన వైసీపీ గుండాలు ప్రైవేటు ఆస్తుల్లో చొరబడుతున్నారని సిపిఎం జిల్లా నేత కందారపు మురళి తీవ్రంగా విమర్శన చేశారు. తిరుచానూరు లెక్క దాఖలా సరస్వతి నగర్లోని సర్వే నెంబర్ 260లో పెరుమాల్ అనే వ్యక్తి పేరుపై ఉన్న 220 అంకణాల స్థలంలో వైసీపీ ఎంపీటీసీ నరేష్ వారి అనుచరులు కబ్జాకు పాల్పడ్డారని ఆరోపిస్తూ సిపిఎం నేతలు శనివారం నాటి ఉదయం కబ్జా జరుగుతున్న ప్రాంతంలో నిరసన తెలియజేశారు. సిపిఎం చేపట్టిన నిరసనకు తెలుగుదేశం పార్టీ నాయకులు మధు, జనసేన కార్యకర్తలు మద్దతుగా నిలిచారు. తిరుచానూరు సర్పంచ్ రామచంద్రారెడ్డి తమ్ముడు నరేష్ తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ప్రైవేటు స్థలాల్లో చొరబడి కబ్జాలకు పాల్పడుతున్నారని సిపిఎం పార్టీ కార్యకర్తలు, నాయకులు అక్రమ కట్టడాలను కూల్చివేశారు. సిపిఎం, తెలుగుదేశం, జనసేన జెండాలు ఆ ప్రాంతంలో నాటారు. ఈ సందర్భంగా బాధితులు ప్రైవేటు స్థలాల్లో వైసీపీ భూ కబ్జాలను వ్యతిరేకించండి, వైసీపీ అక్రమాలను ఎదుర్కోండి, వైసీపీ డౌన్ డౌన్ అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నేత కందారపు మురళి మాట్లాడుతూ తిరుచానూరులో అక్రమాలు పెచ్చుమీరుతున్నాయని, ఆఖరుకు ప్రైవేటు భూముల్లో సైతం కబ్జాలకు పాల్పడడం వైసీపీ అక్రమాలకు పరాకాష్ఠగా భావించవచ్చని అన్నారు. చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన తనయుడు మోహిత్ రెడ్డిలు తిరుచానూరులో జరుగుతున్న అక్రమాలకు సమాధానం చెప్పాలని, లేని పక్షంలో వారి మద్దతుతో ఇవన్నీ జరుగుతున్నట్టుగా తాము భావించాల్సి వస్తుందని అన్నారు. స్వయంగా ఏఎస్పీ, సిఐలు కట్టడాలు ఆపమని చెప్పినా ఏమాత్రం లెక్క చేయకుండా నిర్మాణాలు కొనసాగిస్తున్నారంటేనే అధికార పార్టీ నేతల జోక్యం ఏ స్థాయిలో ఉందో ఊహించుకోవచ్చని ఆయన అన్నారు. బాధితులు ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారని, ఏఎస్పీకి తిరుచానూరు పోలీసులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా అధికారులు చేతులెత్తేసిన పరిస్థితి కనిపిస్తోందని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. రెవెన్యూ అధికారులు సైతం ఈ సమస్యను పట్టించుకోకపోవడంపై ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. సమస్య తీవ్రతను గమనించి తాము నేరుగా కబ్జా జరుగుతున్న ప్రాంతానికి వచ్చామని తెలిపారు.
తమ విచారణలో స్థలం పెరుమాల్దేనని ఆ ప్రాంతంలోని ప్రజలు చెప్పారని అన్నారు. అధికార పార్టీ నాయకులు కావాలనే ఉద్దేశపూర్వకంగా భూ కబ్జాకు పాల్పడ్డారని ఆరోపించారు. తప్పుడు వ్యవహారాలు మానుకోకుంటే తిరుచానూరులో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టాల్సి ఉంటుందని, వైసీపీ అక్రమాలను ఇంటింటికి ప్రచారం చేస్తామని హెచ్చరించారు. ఆందోళనకారులు కబ్జా జరుగుతున్న ప్రాంతంలో టెంట్ వేసుకొని తమ నిరసనను కొనసాగించారు. తిరుచానూరులో ప్రైవేటు స్థలాలలో అక్రమ కట్టడాలను వ్యతిరేకిస్తూ, వైసీపీ భూ కబ్జాలను నిరసిస్తూ సోమవారం నాడు రెవెన్యూ కార్యాలయం వద్ద భారీ ధర్నాను చేపట్టున్నట్లు కందారపు మురళి ప్రకటించారు. తిరుచానూరు సిఐ శ్రీకాంత్ రెడ్డి, ఎస్ఐ వెంకట సుబ్బయ్య ఘటనా స్థలికి వచ్చి ఇరు వర్గాలను శాంతింపజేసి కట్టడాలను ఆపివేస్తున్నామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం తిరుపతి నగర కార్యదర్శి టి సుబ్రహ్మణ్యం, జిల్లా కమిటీ సభ్యులు జయచంద్ర, సాయి లక్ష్మి, రాధాకృష్ణ, బుజ్జి, శేషాద్రి, మునిశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నన్ను కూడా పెట్టావు అంటే నువ్వు ఒకటే పెట్టుకున్నావు అనుకున్నా ఎట్లా?
నుండి భూములను రక్షణ కల్పించాలి, ప్రైవేటు వ్యక్తులకు రక్షణ కల్పించాలి, ప్రైవేటు భూదారులకు రక్షణ, ప్రైవేటు భూదారులకు రక్షణ, ప్రైవేటు భూదారులకు రక్షణ.
చేస్తా, ఒక 5 నిమిషాలు చేస్తా.
నడుచుకొని వచ్చినారు అందరూ సార్.
వాస్తవంగా ఇది ఒక ప్రైవేటు భూమి. ప్రైవేటు భూమిలో వచ్చి అక్రమంగా ఏదో తప్పుడు డాక్యుమెంట్ సృష్టించుకొని ఒక పనికిమాలిన కాగితాలు ఏదో పెట్టుకొని అనవసరంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేటు భూ యజమానులకి అశాంతి కలిగించే కార్యక్రమాన్ని చేస్తున్నారు. పోలీసుల ధరకు పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. ఏఎస్పీకి చెప్పాం, ఎస్పీకి చెప్పాం, సిఐకి చెప్పాం. పోలీసులు వీళ్ళని పిలిపించి కట్టడానికి వీలేదని చెప్పి స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా ఇక్కడ నిర్మాణాలు కొనసాగుతున్నాయంటే అధికార పార్టీ నాయకుల జోక్యం ఎట్లా ఉందనేది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే విధిలేని పరిస్థితుల్లో ఇక పోలీసులు నమ్ముకుంటే జరగదు, లేదంటే రెవెన్యూ నమ్ముకుంటే జరగదు. ఈ వైసీపీ నాయకుల ఆగడాలు రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో డైరెక్ట్గా ఫీల్డ్కి వచ్చి ఈ అక్రమాన్ని, ఈ భూ కబ్జాని అడ్డుకోవడం అనేది జరిగింది. ఇది చాలా దుర్మార్గమైంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫోన్ చేశా నేను, లిఫ్ట్ చేయలే. ఆయన కొడుకు ఫోన్ చేశా, లిఫ్ట్ చేయలే. అంటే ఇవన్నీ నీ యొక్క ఆశీర్వాదంతో జరుగుతూ ఉన్నాయా? ఇక్కడ రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేదంటే మీరందరూ కూడా ఈ దందాలకి అన్ని రకాలుగా అండగా ఉండారా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇది ఏమాత్రం క్షంతవ్యం కాదు. దీన్ని చూస్తూ ఊరుకునే ప్రశ్నే లేదు. ఈ రకమైనటువంటి దందాలు ఇప్పటికీ చాలా కొనసాగుతూ ఉన్నాయి. స్వయంగా జిల్లా కలెక్టర్ గారికి మొత్తం ఇచ్చాం మేమంతా లిస్టు. పంచాయతీ ఆస్తులను వీళ్ళు ఏ రకంగా దౌర్జన్యంగా ఆక్రమించుకొని ఇష్టానుసారంగా చేస్తున్నారో డీటెయిల్డ్ కంప్లైంట్ ఇచ్చాం. ఈ రోజు దాకా చర్యలు లేవు. అంటే టీటీడీ ఆస్తులు ఆక్రమించుకున్న, పంచాయతీ ఆస్తులు ఆక్రమించుకున్నా పట్టించుకోరు. ఇప్పుడు నేరుగా ప్రైవేటు భూముల్లో కూడా వచ్చేసారంటే ఎంత ధైర్యం ఉంటే ఇది ఏమాత్రం సరైనటువంటిది కాదు. వెంటనే ఇక్కడి నుంచి విత్డ్రా కాకపోతే మొత్తం ప్రజానీకాన్ని తీసుకొని వచ్చి తిరుచానూరుని దిగ్బంధనం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. ఇది సరైనటువంటిది కాదు. వైసీపీ నాయకులు కూడా వెంటనే తక్షణం రెస్పాండ్ కావాలి. ఈ రకమైనటువంటి దౌర్జన్యాలకి మీ అండ లేకపోతే ఎంత అన్యాయంగా ఈ రకమైనటువంటి ప్రైవేట్ భూముల్లో వస్తున్నారనే విషయాన్ని సమాధానం చెప్పాలి. దీన్ని ఈ రకమైనటువంటి పరిస్థితిని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. అశాంతికి కారణమవుతున్నటువంటి వైసీపీ నాయకుల ఆగడాల్ని అడ్డుకోవడానికి ప్రజా ఉద్యమంగా మారుతున్నటువంటి దీనికి అందరూ అండగా నిలబడాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకేనా?
నా ఈటీ వచ్చిందా?
ఓకే ఓకే, వచ్చింది బాగా.
తిరుచానూరులో వైసీపీ అరాచకాలు రోజు రోజుకి మితిమీరిపోతూ ఉన్నాయి. అమ్మవారి ఆస్తులను కూడా మింగేసినటువంటి గరానా పెద్ద మనుషులు పంచాయతీ ఆస్తులన్నీ కూడా తినేశారు, దేవస్థానం ఆస్తులను తినేశారు. ఇవన్నీ చాలదన్నట్టుగా ఇప్పుడు ప్రైవేటు భూములు కూడా మళ్ళారు. ఇక్కడ ఈ తిరుచానూరు సర్పంచ్గా ఉన్నటువంటి రామచంద్రారెడ్డి, ఆయన అనుయాయులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఆయన బంధువులు అని చెప్తున్నారు. ఇక్కడ ఎంపీటీసీగా కూడా ఉన్నాడని చెప్పి ఆయన గురించి చెప్పారు నాకు. ఇట్లాంటి వాళ్ళందరూ పని ఏమంటే ఎక్కడ అమాయకంగా దొరుకుతారో, ఎవరైతే బలహీనంగా ఉంటారో వాళ్ళందరి మీద దౌర్జన్యాలు చేయడం, పేదల భూముల్ని పెరుక్కోవడం ఇది ఒక నిత్య కృత్యంగా మారిపోయింది. దీన్ని సహిస్తూ ఊరుకునేది లేదని చెప్పి ఈరోజు సిపిఎం, తెలుగుదేశం పార్టీ, జనసేన.